CMR shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
నా చెల్లెలు ఎలాగైనా బతకాలి.
మరి నీ ఆత్మ సంగతి?
అది నా చెల్లెల్ని బతికించలేదని తేలిపోయింది. నువ్వేది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ అన్యాయం చేయడానికైనా సిద్ధపడి తెగించి నీ దారికొచ్చాను.
మిత్రమా, మ్యాటర్ అపార్థం చేసుకున్నావు. మనం చేసే దాంట్లో అవసరం ఉంటుంది కానీ అన్యాయం ఉండదు. మనం చేసే ప్రయత్నంలో పెద్దవాడి జేబు కరగాలే గాని పేదవాడి కష్టం మనకొద్దు. ఈ సమాజ సంపదని ఎన్నో విధాలుగా దోచుకుని తమ గాదుల్లో దాచుకునే పగటి దొంగల్ని దోచుకునే వింత దొంగలుగా మనం మారాలి.
కాదు, మారాం.
అది మ్యాటర్.
బాబాయ్, గుళ్ళో నగలు కొట్టేస్తే?
వద్దు, ఒరిజినల్ నగలు ఎప్పుడో కొట్టేశారు, ఉన్నవి గిల్టు నగలేని ఈ మధ్యనే ఎవరో అన్నారు. అయినా అలాంటి ఆలోచన చేయకు, కళ్ళు పోతాయి. పోనీ ఆ బ్యాంకు దోచేస్తే?
వేసిన డబ్బు డ్రా చేసుకోవడానికే పాస్బుక్ 10 కౌంటర్స్లో తిప్పుతున్నారు. దోపిడీ చేయాలంటే ఇంకెంత ప్రొసీజర్ ఉందో. వద్దు. ఆ బాబాయ్, ఆ మారుతి కారు అమ్మేస్తే?
కనీసం కొనేవాడు దొరికే వరకు తోసుకుంటూ తిరగలేం కదా, పెట్రోల్ పోయాలి. కొట్టేసిన దానికి పెట్టుబడి ఒకట. ఆ ఫ్లాట్స్ మనమే అని చెప్పి అమ్మేస్తే?
అసలే పునాదులు సరిగ్గా లేవని గవర్నమెంట్ కేసేసింది. రేపవి కూలాయంటే వాటితో మనకి సమాధులు కడతారు. ఇంకేదైనా చూడు. బాబాయ్, ఆ ఫ్లైట్ ని హైజాక్ చేద్దామా?
కిట్టుబాటు అయ్యే మ్యాటర్ కానీ జరిగే వ్యవహారం కానీ ఏమీ బుర్రకు తట్టడం లేదు.
ఇప్పుడు అర్థమైంది, వెధవ పనులు చేయడానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలని. ఒక పని చేద్దాం, ఎవరినైనా కిడ్నాప్ చేస్తే
ఏమిటి? కానీ ఇదేదో కిట్టుబాటు అయ్యే మ్యాటర్లా ఉందే. కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి?
ఆవిడని చేద్దామా?
దాన్న దీని పేరు ఎప్పుడు వదులుతుందా, రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుందామా అని ఎదురు చూస్తున్నారు. దాని మొగుడు వద్దు, ఎవరిని పడితే వాళ్ళని కిడ్నాప్ చేయకూడదు. బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో అమ్మాయి, అందమైన అమ్మాయిని చూసి కిడ్నాప్ చేయాలి.
అయితే ముహూర్తం పెట్టు,
నువ్వు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యావు?
June 13th.
నాకు పెళ్ళయింది 13, నా ఉద్యోగం పోయింది 13, 13.
అయితే ఈ నెల 13th kidnap.
Kidnap.
ఎవరిని?
ఆ మ్యాటర్ ఇక్కడ తేలేదు కాదు, కాలేజీ గేటు దగ్గర బీటు వేసినప్పుడు తేలుతుంది.
నేను బీట్ వేస్తాను.
అయితే నేను బీటు వేస్తాను. కారు బాగానే ఉంది, అమ్మాయి బాగానే ఉంది, మనం పరిశీలించదగ్గ విషయమే. మరి
మరి రెండు జడ్ల అమ్మాయి,
అందం ఉంటే సరిపోద్దంటే మరీ మా ఆవిళ్ళ ఫుట్బాల్ షేపు.
నీలం రంగోణి అమ్మాయి,
పర్వాలేదు, కానీ మరి బ్యాక్గ్రౌండ్ మనకు కావలసిన మ్యాటర్ ఎన్నున్నాయి, అవన్నీ కావాలి కదా.
మరి నేను
అలా కళ్ళ ముందు నుంచి పాస్ అయితే చెప్తాం.
చెప్పండి.
వయసు ఎక్కువైన కొద్దీ సరదాలు నెత్తికెక్కుతున్నాయా? ఉద్యోగం మానేసి కాలేజీ దగ్గర బీట్లు కొడతారా?
కోటు వదులు, ప్రెస్టేజ్ పోద్ది. అసలు మ్యాటర్ ఏంటంటే, ప్రిన్సిపాల్ గారి కాలేజీ అమ్మాయిలకి బ్యూటీ కంటెస్ట్ పెడుతున్నారు, నన్ను జడ్జిగా వేశారు. అంచేత రహస్యంగా గేటు దగ్గర నిలబడి అమ్మాయిల సౌందర్యాన్ని సర్వే చేస్తున్నాను సీక్రెట్ గా. అది మ్యాటర్.
ఈ బుట్ట తీసుకురండి.
తెస్తాం పద.
చూడు చెంచు, 4 రోజుల నుంచి అన్నీ కనపడటం లేదు. నీకెక్కడైనా కనిపించాడా?
కనిపించినా కనిపించకపోయినా నీ ఆపరేషన్ డబ్బు కోసమే తిరుగుతూ ఉంటాడు.
చెంచు, నాకు సాయం చేయవు.
ఏంటి చెప్పు.
రోజు దేవుడు దండం పెట్టుకుంటున్నాను, తగ్గితే తగ్గుతుంది, లేకపోతే అన్నయ్యని జాగ్రత్తగా చూస్తానని మాటివ్వు. ఒట్టు.
కొడత. ఇంత చిన్న పిల్లవే అంత పెద్ద మాటలేమిటి బాబు? ఈ మాట అడిగి తెలిస్తే తల కుట్టుకుని చచ్చిపోతాడు. వాడి ప్రయత్నం వాడిని చేయని, చెల్లెల్ని కాపాడుకోలేంత వెధవు కదా రాంబాబు. ఇదిగో, ఇంకెప్పుడు అలా అనుకో. నీకు ఆపరేషన్ జరుగుతుంది, మనమంతా హాయిగా ఉంటాం.
అబ్బా, వీళ్ళని చూస్తుంటే ఆడ వాతావరణమే కనపడడం లేదే. ముట్టుకుంటే అంటుకునేలా ఉన్నారే గాని డబ్బు మాత్రం అంటుకునేటట్లేదు.
హ్యాండ్స్ అప్.
మనలో మనకి హ్యాండ్సప్ లేమిటి సార్? అది సరే, మన పూరి ఎలా ఉంది?
జబర్దస్త్ ఉన్నది.
That is Rambabu speciality.
సరే కాని భయ్, దొంగని లెక్క చెట్టు చాటుకెళ్ళి తొంగి తొంగి చూస్తున్నావు ఏంది కదా? ఏ పోరికైనా లైట్ కొడుతున్నావా ఏంది?
అబే అదేం లేదు, ఈ ఉమెన్స్ కాలేజీలో ఒక పిక్నిక్ ఆర్డర్ వచ్చింది. అమ్మాయిలు చూసి అట్లు వేయమని మా బాస్ నన్ను పంపించాడు, అందుకే అట్లు వేద్దామని వచ్చాను. అది సరే, మీరెందుకు వచ్చారు?
అది ఏం చెప్పమంటావు భయ్, గదో పెద్ద కహాని. నేను గిదే కాలేజీలో చదివేటప్పుడు ఓ పోరికి లైట్ కొట్టినా, నేను తల్లి ఆ పక్క పెంచోడు దానికి సిచాన్ చేసి లేవ తీసుకపోయిండు. ఆమె ఏడనే పంతులమ్మ పనిచేస్తాంది. కనీసం కళ్ళతో చూసైనా జర ఖుషి అవుదామని శుక్రవారం శుక్రవారం ఏడనే డ్యూటీ వేయించుకుంటున్నా. అవు ఇప్పుడు పోయిందే ఆ ఎర్ర జాకెట్ వేసుకున్న పోరి ఎట్లున్నది?
ఆ ఎర్ర జాకెట్ బ్రహ్మాండంగా ఉంది.
దాని జోలికి పోకు, గది నా చెల్లి, మిగతా కాలేజీ అంతా నడుస్తుంది.
ఏ
అయ్యయ్యయ్యో, ఏమండి, అదైనా మీ పద్ధతికి రావాలి. పోన్లే చిన్నపిల్ల అని మీరైనా దాని మాట పట్టించుకోవాలి. అదలా ఇల్లు పీకి పందిరేస్తుంటే ఏమీ పట్టినట్టు పేపర్ చదువుకుంటారేమిటి?
అది పగలగొట్టే వస్తువుల విలువ కంటే అది అడిగే డబ్బు ఎక్కువ. పగలగొట్టని ఇంకెన్ని పగలగొడుతుందో నేను చూస్తాను.
అబ్బబ్బబ్బా, మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరి మధ్య ఏదో ఒక రోజు నేను చావడం ఖాయం.
లేకపోతే ఏమిటి, దేశాల వెంబడి తిరుగుతానంటే పంపిస్తావా? అదేమైనా మగపిల్లాడా?
మగపిల్లడైతే నువ్వు ఊళ్ళో తిరగాల? డాడీ, నేను వరల్డ్ టూర్ వెళ్ళటం ఖాయం, దానికి డబ్బు అరేంజ్ చేయి. బోల్.
డబ్బు అరేంజ్ చేయడం కాదు, అసలు నీ చేత కాలేజీ కూడా మానిపిస్తాను. నీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి, నీ ఇష్టం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టడానికి ఏమాత్రం వీల్లేదు. చూడు, నాకు నచ్చిన అబ్బాయిని తీసుకొచ్చి అతని చేతుల్లో నిన్ను పెట్టాక, ఆ మూడు ముళ్ళు పడ్డాక అతను ఒప్పుకుంటే అప్పుడు నీ ఇష్టాలు నెరవేర్చుకో, అందాక మాట్లాడకు.
అంటే నా పెళ్లి కూడా మీకు నచ్చిన వాడితోనే జరగాల?
ఎస్,
పెళ్లి దాకా ఎందుకు? నా టూర్ కావాల్సిన 7 లక్షలు మీ దగ్గర నుంచే వసూలు చేస్తాను. It's a challenge.
all right, challenge accepted.
ఇంకేం లాభం లేదు, వెధవ పని చేద్దామన్నా కుదరకపోతే ఎలా? ఏ రాజమండ్రి బ్రిడ్జో ధవళేశ్వరం ఆనకట్టో తాకట్టు పెట్టేయాలి.
పని జరిగే మ్యాటర్ చూడు. నువ్వు ప్రొసీడ్ అవు, నేను ఇప్పుడే జాయిన్ అవుతాను. Matter urgent.
Okay.
అయ్యో నువ్వా?
అవును నేనే. ఏంటి ఎప్పుడు చూసినా నన్నే గుద్దేస్తున్నావు? నేను లోకుగా కనిపిస్తున్నానా లేక నా కాలో చేయో విరిచేస్తానని కాంట్రాక్ట్ తీసుకున్నావా?
ఏ ఎక్కువగా అరవకు. ఇదిగో 500 తీసుకో.
మళ్ళీ 500 కొడితే ముక్కు పగిలిపోద్ది, జాగ్రత్త.
చూడు, గుడ్డుకైతే 10, మేకకైతే 100, దున్నపోతుకైతే 500.
అంటే నన్ను దున్నపోతుంటావా?
సరే సరే సరే, ఇదిగో ఈ 1000 రూపాయలు తీసుకో. ఒంగోలు గిత్తుకైతే నేను ఆరైటే ఇస్తాను.
ఏయ్, పెద్ద బోడి డబ్బు లోపల బేటా. నీకే డబ్బుందా? మీ బాబు కేశవరావు అయితే మా బాబు శివలింగేశ్వరరావు తెలుసా? ఇంకోసారి నన్ను గుద్ది చూడు, అప్పుడు నే గుద్దుతాను, నీ జీపు పచ్చడైపోతుందా? నీకేనండి జీపు ఉంది పావే. ఏయ్, మళ్ళీ రోడ్లో వస్తే నీ భారతం పడతా. అరే
ఎవరా అమ్మాయి?
దుగ్గిరాల కేశవరావు కూతురు.
ఓహో, ఆయన గారు దోచుకున్న సొమ్మంతా దాచుకోబోయే ఏకైక పుత్రిక అన్నమాట.
వావ్, 13వ తేదీ.
13.
రే 13వ తారీఖు నీదంతా డీడీటీ చెల్లించాలి రే.
ఆ రోజు రేవులో నిప్పులుంటానికి లేదు.
రామా పరంధామా, ఏంటి మ్యాటరు?
రావయ్య బాబు, ఇట్లు బుద్ధి నీకోసం ఎదురు చూస్తున్నాను. మినిస్టర్ గారు ఫ్యామిలీతో వస్తాడు. పోలవరం, కూనవరం, భద్రాచలం, అన్నవరం, అంతర్వేది అన్ని నువ్వే చూపించాలి. ఆ రోజు మాత్రం కంప్లైంట్ ఉండటానికి లేదు.
కంప్లైంట్ ఉండదు. ఇంతగా ఎప్పుడు వస్తున్నారు?
13వ తారీఖు
The 13th. ఆ రోజే తగులడాలా
Who is there? ఎవరక్కడ?
వచ్చేసాడే.
మినిస్టర్ గారే. పిఏ మరి అంత సౌండ్ ఇచ్చాడు.
ఓ my God,
ఆగండి, నిలబండి, పడిపోకండి.
ఇదేనా ఓడల రేవు? కాదు కాదు, లాంచీల రేవు.
తమరెవరండి?
నేనే మినిస్టర్ గారి పిఏని.
ఏ పోర్ట్ఫోలియో తాలూకు మినిస్టర్ గారు సార్?
నేను చెప్పను, చెప్పను కాక చెప్పను. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఏ పోర్ట్ఫోలియో చెప్తాను కానీ కారు దిగనివ్వా, మర్యాద చేయవా, దండయ్యవా? అసలు నువ్వెవరో చెప్పు, నీ గురించి అసెంబ్లీలో మాట్లాడిస్తాను.
అదేంటి సార్, నేను మీరు మినిస్టర్ గారు ఎక్కే లాంచీకి గైడ్ సార్.
సరే, follow me. There are several details talking with you. See that bridge?
గురుగారు, మీతో కొంచెం ఫ్యాక్ట్స్ మాట్లాడొచ్చా?
Tell me.
మీ పేరు మర్చిపోయాను గురుగారు.
Yes, Panakala Swamy.
Panakala Swamy గారు, ఈ మధ్య మీరు 5-6 లకారాల దాకా నొక్కేశారని జనంలో వదంతిగా ఉంది.
అబద్ధం. 3
3 కాకపోతే 2 మాకెందుకండి. రేపు 13వ తారీఖున మీరు వస్తున్న సందర్భంగా నల్ల జెండాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు కుర్రాళ్ళంతా మీకు నిరసనగా. ఆ వేళ చెప్పండి అంటే వాళ్ళు సంతోషిస్తారు.
13న నల్ల జెండాల ప్రదర్శన.
అవును, Yes sir.
మేరాం 17న వస్తాం, 27న వస్తాం.
రండి సార్,
అసలు మేము రాము.
రండి సార్, మంత్రి గారు ఉంటారు, సంతోషిస్తారు, జనం ఆనందిస్తారు, తప్పకుండా రండి సార్.
ఏమిటైన దౌర్జన్యం? అసలు మేము రామయ్యా, రామంటే రాము, క్యాన్సిల్ చేసేస్తున్నాం. అసలు పూర్తిగా క్యాన్సిల్ చేసేస్తున్నాం.
సరే, ఎక్స్క్యూజ్ మీ, ఓ 100 కొట్టించండి, మీ హస్తం మంచిదట. ఓ 100
ఈ విషయం మరి ఎక్కడ అనుకో.
మింగేస్తాను.
13వ తారీఖున మేము రావట్లేదు.
Thanks thanks.
That's all.
కంప్లైంట్లు వస్తున్నాయి.
గాడిది గుడ్డేం రావడం లేదు. ఈవేళ 100 రూపాయలు ఉంటే భద్రకొట్టడం వెళ్ళిపోతున్నాను.
ఇదేమిటి, నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు?
కిడ్నాప్.
కిడ్నాప్?
యా, ఇది మామూలు కిడ్నాప్ కాదు, ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్.
అవును, కిడ్నాప్ అనేది 64 కళలో ఒక గొప్ప కళ.
Wow, what a thrill! సినిమాలో అలాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుండని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. Thanks, thank you very much.
No mention.
అలాగే మమ్మల్ని గురించి నువ్వేమనుకుంటున్నావు?
బోల్.
మహాచోర్ మల్కా సింగ్కి మద్దలు నేర్పింది మేమే.
Yeah
international smuggler Charles శోభరాజ్కి ఇంట్లో ప్రైవేట్లు చెప్పింది మేమే.
yeah,
మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి.
లేదా డిక్కీలో పెట్టేస్తాం. ఏం గురు?
అది మ్యాటర్.
యా,
ఎక్కువగా మాట్లాడకండి, ముందు కట్లు విప్పండి.
విప్పితే పారిపోదామనా? మేం విప్పం.
కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా, నేనెందుకు పారిపోతాను? విప్పండి.
మేం విప్పాము.
విప్పరా? విప్పరా?
విప్పం.
ఎందుకు అరుస్తున్నావు? మేమన్నా రేపు చేసామా?
కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతాం.
ఇప్పుడు చెప్పండి, నన్నెందుకు కిడ్నాప్ చేశారు?
ఎందుకేమిటి తల్లి, కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి అని వేరే చెప్పాలా?
మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు. మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి. నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా.
ఎంత వసూలు చేస్తారు?
2 లక్షలు.
2 లక్షలు.
2 లక్షల?
ఏ ఎక్కువ చెప్పండి, కావాలంటే 25,000 తగ్గిస్తాం.
ఏయ్, నీ మొహాన బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్రలో ఏమీ లేదయ్యా.
ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా?
లేకపోతే ఏమిటి, నా పర్సనాలిటీ వాల్యూ 2 లక్షలా? మా డాడీకి బోల్డ్ డబ్బుంది, 10 లక్షలు అడగండి.
10 లక్షలా?
10 లక్షల
చచ్చ, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
Let it come. మీకు 3 లక్షలు, నాకు 7 లక్షలు.
నీకా?
యా,
చూడమ్మా, మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా, మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా, మాకు కావాల్సింది 2 లక్షలే. అది మ్యాటర్.
అవును, ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో, మాకు అక్కర్లేదు.
మా డాడీ నా ఫారెన్ టూర్కి డబ్బులు ఇవ్వనన్నాడు కాబట్టి మీరు 10 లక్షలు డిమాండ్ చేసి నా వాటా 7 లక్షలు ఇచ్చేయండి. లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని, రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యయ్యో, మన కొంప ముంచేటట్టుందే.
నువ్వేం చెప్పినా మేము ఒప్పుకోం.
అలాగే అలాగే తల్లి, నీ సొమ్ము నువ్వు తింటానంటే మాకడ్డేంటి? కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి.
సరిగా నిలబడు. ఫుడ్ ఏర్పాటు ఏమిటి? బోల్.
ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం.
Shut up.
మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు. నాకు Mughal biryani 2 plates, chicken 65 2 plates, prawns roast 2 plates, tandoori chicken full, fish 90 full, sweet paan, honey burg and 1 caramel custard.
అమ్మా
ఇంతకీ ఏసీ రూమ్ ఎక్కడా?
పైన పైన ఉందమ్మా.
దోవలుంటాయా?
ఉండో కావాలమ్మా?
షటప్ యంగ్ బాయ్, త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి.
అమ్మా
మా డాడీకి ఫోన్ చేయండి.
అలాగే
ఏది లేట్ అయినా I won't spare you.
అలాగేనమ్మా.
Hello,
mister Keshavarao, మేం బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం.
ఎవరు మీరు?
మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం.
ఏం కావాలి?
నీ కూతుర్ని మేము కిడ్నాప్ చేశాం.
చాలా భయంకరంగా.
నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు 10 లక్షలు కావాలి. లేకపోతే ఏం చేస్తామో తెలుసా?
మాకే తెలియదు.
ఏమిటండి అది?
నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వటం లేదని తన్నెవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది.
అయ్య బాబాయ్, కిడ్నాపే!
ఏం పర్వాలేదులే, ఇది కేవలం నాటకమే. నువ్వు వెళ్ళు వెళ్ళు. ఇంకేం చేస్తారు?
ముక్కలు ముక్కలు చేస్తా.
ఎన్ని ముక్కలు చేస్తారు?
ఎన్ని ముక్కలు?
3 ముక్కలు చేస్తాం.
30 ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో.
ఏంటలా చూస్తారు? ఏంటలా చూస్తారు?
ఏం లేదు, మీరు తింటుంటే చూస్తున్నా.
అది అది మ్యాటర్. అది
నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టు. నువ్వు ఆ మంచిని తీసుకురావయ్యా బాబు.
తీసుకొస్తావమ్మా తల్లి.
వెళ్ళండి. ఏంటి?
కరిగిపోయిందేనా?
త్వరగా రారే.
ఇదిగో
మంచినీళ్ళు తీసుకురావడానికి ఇంతసేపా? మీరు తిన్నారా? బాల్
తిందామని అనుకున్నా.
మీరు తిన్నాక తిందామని ఆగాం. అది మ్యాటరు.
కూర్చోండి కూర్చోండి.
Thanks.
Stop, నేను పెడతాను.
కళ్ళకద్దుకు తిను ప్రసాదం.
మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు.
ఈ చికెన్ ఏమిటి ఇంత ముదురుగా ఉంది?
నేను లేత యంగ్ తెమ్మన్నాను, కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చారు.
ఇంకా మ్యాటర్ వదిలే. అమ్మా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత?
ఎందుకు?
కొంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను.
February 29.
అది భారతంలో బకాసురు date of birth, me date of birth ఒకటే. అందుకే మొత్తం హోల్సేల్.
Shut up. ఇంతకీ మా డాడీకి ఫోన్ చేశారా?
చేశాం, పైసా ఇవ్వను అన్నాడు.
నిన్ను ముక్క ముక్కలు చేసేస్తామన్నా.
చేసుకోండి అన్నాడు.
మేము బ్లాక్ టైగర్స్ అన్నాం.
రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా అన్నాం.
కొండే అన్నా.
That is my daddy. అతని నుంచి డబ్బులు వసూలు చేయడమే మీ గొప్పతనం. చెయ్యకపోయారో
అయ్యో ఏమిటి రేపు అని అరవలేదే,
ఇంకా అరవను, కరుస్తాను. చక్కగా ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి. నాకు నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది. 10:45కి నన్ను బెడ్ కాఫీతో లేపండి. రైట్?
గుర్తుంచుకో.